S B eight news కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు తాండూరులో అమృత్ భారత్ రైల్వే స్టేషన్ ఆధునీకరణ పనులు పర్యవేక్షించిన దక్షిణ మధ్య రైల్వే శాఖ ఏడీఆర్ఎం ఇన్ఫ్రా సికింద్రాబాద్ ముత్యాల నాయుడు. ఇరవై నాలుగు కోట్లతో ఆధునీకరిస్తున్న తాండూరు రైల్వే స్టేషన్ను ఏడీఆర్ఎం ఇన్ఫ్రా సికింద్రాబాద్ ముత్యాల నాయుడు రైల్వే అధికారులతో కలిసి తాండూరు రైల్వే స్టేషన్ ని సందర్శించారు. ఆయా పనులు ఏ దశలో ఉన్నాయని రైల్వే అధికారులు అడిగి తెలుసుకున్నారు. పెండింగ్ లో ఉన్న పనులను త్వరితగతిగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ముత్యాల నాయుడు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు వచ్చే ఏడాది రెండు వేల ఇరవై ఆరు మార్చిలోగా తాండూరు రైల్వే స్టేషన్ ఆధునీకరణ పనులు పూర్తి చేయడమే లక్ష్యంగా పనులు చేపట్టడం జరుగుతుందన్నారు. రైల్వే ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలు కల్పిస్తామన్నారు.
సో నమస్కారం. ఆ, ఈరోజు as part of regular Amrit station progress review కోసం మా రైల్వే ఆఫీసర్ అందరితో వచ్చి విజిట్ చేయడం జరిగింది తాండూరు స్టేషన్లో. తాండూరు స్టేషన్లో అమృత్ స్టేషన్లో భాగంగా circulating area, concourse, station building, platforms, twelve meter F O B, escalators and lifts provide జరుగుతుంది. సో ఇది ప్రైమ్ మినిస్టర్ గారి ప్రోగ్రాంలో ఉంది, targeting for March twenty twenty six. So ఆ విధంగా ప్రోగ్రెస్ అవుతుందా లేదా అని రెగ్యులర్ ఇన్స్పెక్షన్ భాగంగా ఈరోజు తాండూరు రావడం జరిగింది. వర్క్ ప్రోగ్రెస్ అంతా బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది. We are satisfied with. Further మిగతా కూడా వికారాబాద్, జహీరాబాద్ కూడా ఈరోజు చూడడం జరుగుతుంది. Thank you.
Sir ఉంటే సార్ మాకు చాలా లాభంగా ఉంటుంది సార్. ఇది చాలా ఆగుతలేదు సార్. మినిమం కొద్దిగా సేపు ఆగుతున్నాయి sir. They are feeling insufficient sir. వాళ్ళకు కుదురుతలేదు సార్.
తప్పకుండా మీ పాయింట్ నోట్ చేసుకున్నాం. అది హెడ్ క్వార్టర్కి మేము కన్వే చేసి దాని మీద తదుపరి యాక్షన్ తీసుకుంటాం.
సార్ సార్ ఇంకోటి కంప్లైంట్ బాక్స్ ఒకటి it's a requirement sir. అది కొద్దిగా ఉందే కానీ ఎక్కడో తెలియదు sir.
Okay,
Public they are asking that where should be complaint
అది కంప్లైంట్ బాక్స్ ఉంది.
sir.
కాకపోతే ఈ అమృత్ భారత్లో ఈ వర్క్స్ progress వల్ల షిఫ్టింగ్ జరుగుతున్నాయి.
అదే sir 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 sir
మీరు చూశారు, booking office అటు నుంచి ఇటు, station master ఇటు నుంచి అటు పెట్టడం జరుగుతుంది. బట్ మళ్ళీ మేము ప్రొవైడ్ చేపిస్తాం.
అదే సార్. ఎందుకంటే సార్ if అది వాళ్ళకు చాలా నీడీగా ఉంటుంది సార్ అది కంప్లైంట్.
నేనే తప్పకుండా
అది వాళ్ళకు మిస్ అయిపోతే చాలా ఇబ్బంది అవుతుంది అనే మాట చెప్పారు సార్.
నేనే తప్పకుండా తప్పకుండా మీ point is very valid. We will provide the complaint box immediate.
ఎప్పటి వరకు కంప్లీట్ కావచ్చు సార్?
మేము మార్చికి టార్గెట్ చేస్తున్నాం. మార్చి కంప్లీట్ అవుతుందని.
సార్.
వాడి ప్యాసింజరు టైమింగ్ మార్చారు కదా, ఉన్న ఉద్యోగులకు, విద్యార్థులకు, రెగ్యులర్గా వెళ్ళే తల్లి వెళ్ళే వాళ్ళకు చాలా ఇబ్బందికరంగా మారింది. వారు ప్రతి ఒక్కరు కంప్లైంట్ చేస్తున్నారు దాని గురించి.
I'm not aware of it, but we will examine it. Okay, thank you.
Thank you.
S L B office
We have one
electrical
Yes.
Yes.
Double door.
ये बियांग
Sir, वो सीलिंग एक इधर है, एक इधर
ये सामान।
शोरूम में देना पड़ेगा, नहीं तो ऐसे ही ये तो निकालना चाहिए, ठीक है, गार्डन बना दो।
మరిన్ని వార్తలకు, ప్రకటనలకు S B eight news channel subscribe, like and share చేయగలరు.